సిఎఫ్ఎల్ బల్బ్ అంటే ఒక C sixty watt C F L bulb energy మాత్రమే తీసుకుంటుంది Current.
Current.
Golden design award వచ్చింది. విత్ టెన్ ఇయర్స్ వారంటీతో వస్తుంది. Three door format. Three door means మనము డీప్ ఫ్రిజ్ అండ్ రిఫ్రిజిరేటర్ వస్తుంది. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ పెట్టుకోవచ్చు.
ఓకే, ఒక్కో డోర్ తీసుకుంటా.
ఇది వచ్చేసి deep fridge deep fridge mode.
Deep freeze.
Deep fridge మోడ్లో మనకి ఏంటి అంటే
దీని గురించి ఎక్స్ప్లెయిన్.
దీని గురించి వచ్చేసి C F L bulb use less energy than a C F L bulb. Sixty watt C F L bulb energy మాత్రమే తీసుకుంటుంది ఈ fridge. Three door format with golden design award తోటి వచ్చింది. డీప్ ఫ్రిజ్ ప్రోటాన్ సిరీస్. ప్రోటాన్లో ఏంటంటే మనకి డీప్ ఫ్రిజ్ చిల్ వస్తుంది.
అంటే మనం వాటర్ పెట్టిన వెంటనే ఏమన్నా ఐస్ గడ్డలు కడతాయా?
వాటర్ పెట్టినాక విత్ ఇన్ వన్ అవర్లో మీకు ఐస్ క్రిస్టల్ తయారవుతుంది. అది deep fridge mode. Ice cream tray వస్తుంది. ఐస్ చాంబర్, ఐస్ ట్విస్ట్ అంటారు దీన్ని.
నెక్స్ట్.
ఇది వచ్చేసి రిఫ్రిజిరేటర్ సెక్షన్. రిఫ్రిజిరేటర్ సెక్షన్లో కూడా మనకు రిఫ్రిజిరేటర్ మిల్క్ ఐటమ్ కానీ పెట్టుకోవచ్చు. సెవెన్ డేస్ డైరీ ఫ్రెష్నెస్ వస్తుంది. Self toughened glass and air booster technology తోటి వస్తుంది. Water bottles, anti gas kit వస్తుంది, రస్ట్. ఇది వచ్చేసి fresh zone compartment. Fresh zone కంపార్ట్మెంట్లో మనకు thirty two thirty two litre storage capacity వస్తుంది.
ఇప్పుడు కూలింగ్ ఇందులో కూడా వస్తుంది.
మళ్ళీ పోతే మనకు ఫ్రెష్ కీపర్ ఎప్పుడు మనకు మనకు కూరగాయలకు నేరుగా గాలి తాకకుండా మీదనే తాకుతూ ఉంటుంది. దానివల్ల మనకు రెండు రేట్లు అధిక తాజాదనం ఇస్తుంది. Sixth sense fresh కన్ బాడీ.
Stainless steel.
ఎడతరాదా?
ఎర్త్ రాదు, ఏం రాదు. మెటాలిక్ కలర్ వస్తుంది, ఆల్ఫా స్టీల్ కలర్ మోడల్.
అంటే కాస్ట్ ఎంతలో ఉంది?
కాస్ట్ వచ్చేసి థర్టీ త్రీ థౌజండ్ ఉంది. మనకు అది డిస్కౌంట్ ఫోన్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌజండ్లో వస్తుంది.
Twenty seven thousand. ఇది ఇది ఏ మోడల్ అండి?
ఇది వచ్చేసి convertible model, Whirlpool company, two thirty five litre storage కెపాసిటీతో వస్తుంది.
Same model, same company, design వేరు.
Same company, two star rating with in inverter technology వస్తుంది. Twenty five years reliability test చేయబడ్డది.
సేమ్ కంపెనీ కానీ.
Auto connect home inverter. ఇది convertible model. Convertible means ten in one.
అంటే ఇక్కడ
ఇక్కడ టెన్ మోడ్స్ వచ్చాయి చూసారా? ఈ టెన్ మోడ్స్ అనేవి మనకు పది రకాలుగా డీప్ ఫ్రిడ్జ్ని మనం కన్వర్ట్ చేసుకోవచ్చు, పది రకాలుగా వాడుకోవచ్చు మన అవసరం నిమిత్తం.
డీప్. ఓకే,
ఇక్కడ వచ్చేసి ఏంటంటే convertible up to twenty two మినిట్స్లో మాత్రమే కన్వర్ట్ అవుతుంది. మార్కెట్లో ఏ బ్రాండ్లో లేదండి.
ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
ఇది వచ్చేసి ఇందులో వచ్చేసి ఏంటంటే మనకు six sense deep freeze technology. Six sense deep freeze means ఏంటి అంటే మనకు మార్కెట్లో ఏ కామ్ బ్రాండ్ చూసుకున్నా ప్లాట్ఫామ్ అనేది సమానంగా ఉంటుంది. ఇది డీప్ వస్తుంది కాబట్టి చల్లని గాలి బరువు ఉంటుంది. మనకి ఇక్కడే కూలింగ్ అనేది బెండ్ అయిపోతుంది. Up to seventeen hours cooling rotation తోటి వస్తుంది.
Up to longer vitamin preservation with six sense Nutrilock technology అంటారు.
హ్మ్.
Up to fifteen days extension freshness keeper freezer with fridge to and freezer twelve అవర్స్లో cooling rotation up to ninety nine point nine percent మీకు బ్యాక్టీరియా ప్రిజర్వేషన్ కాదు. Up to fifty percent power saving. ఇది refrigerator section with door cooling ఉంటుంది. ఫ్రెష్ ఫ్రెష్ ప్లే అది ఫ్లెక్సీ వెంట్స్ వస్తాయి మనకు ఫ్రిడ్జ్ లోపల, సైడ్ డోర్ కూలింగ్ అంటాం దాన్ని మనం.
ఇక్కడ కూడా ఈ అంచులు కూడా స్టీల్ ఇచ్చారు. హ్మ్.
ఆ స్టీల్ బీడింగ్ తోటి వస్తుంది.
ఇది ఎంత ఉందండి కాస్ట్?
అది వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉందండి.
అంటే దీనికంటే ఇదే కొంచెం కాస్ట్ ఎక్కువ.
కాస్ట్ ఎక్కువ. టెన్ ఇన్ వన్ మోడ్స్ కదా.
ఆ!
ఇప్పుడు మనకి మార్కెట్లో ఏ బ్రాండ్లో లేదు కదా. ఈ కన్వర్టబుల్ అంటే ట్వంటీ టూ లేదు, అదర్ బ్రాండ్లలో ఈ ఆప్షన్ లేదు.
ఆ!
మనకు ఒక వన్ అవర్ టైం తీసుకుంటుంది. Twenty two offer ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు వస్తుంది.
final price ఎంతలో వస్తుంది?
ఏది?
ఇప్పుడు చూసిన ఫ్రిడ్జ్ అయితే ఏది తీసుకోవాలని ఫస్ట్ కలర్ అయితే డిసైడ్ అవుతున్నాము. అంటే నాకేమో బ్లూ కలర్ నచ్చింది, ఉమాకేమో సిల్వర్ నచ్చింది. అట్లానే చెప్పిన రేటుకు చేతిలో క్యాష్ అయితే ఏం లేవు, కానీ నెక్స్ట్ పేమెంట్ అంటే యూట్యూబ్ నుంచి నెక్స్ట్ పేమెంట్ వస్తుంది కదా, ఆల్రెడీ యాడ్ అయినాయి. నెక్స్ట్ పేమెంట్ కోసం దాకా వెయిట్ చేయాలనుకుంటున్నాము. వెయిట్ చేస్తే మాత్రం రెండు ఛానల్లో మాత్రం వచ్చినాయి అంటే తీసుకుంటాము. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.